న్యాయ వ్యవస్థకు అలాగే న్యాయమూర్తులు ఇచ్చే తీర్పులు, బయట వాళ్ళు చేసే వ్యాఖ్యానాలు, మాజీ న్యాయమూర్తులు చేసే వ్యాఖ్యానాలు, వీటి మీద నేను అనేకసార్లు స్పందిస్తూ ఉంటాను. కానీ ఒక విషయం గత పది రోజుల నుంచి కూడా చెప్పాలనుకుంటూ అది అలాగే ఉండిపోయింది. ఇద్దరు న్యాయమూర్తులు చేసిన కీలక వ్యాఖ్యలు, అందులో ఒకటి వీడియోలో చెప్తాను. జస్టిస్ కురియన్ జోసెఫ్ చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టు ధర్మాసనాలు, బెంచ్లు ఏర్పాటు చేసే విషయంలో ఒక వ్యక్తికి మాత్రమే సర్వాధికారం కట్టబెట్టడం ధర్మం కాదు, అది సరైనటువంటి సమతుల్యత కాదు అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. అంటే న్యాయ సంస్కరణలకు సంబంధించి జరిగిన ఒక సెమినార్లో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఒక్కరికే నిర్ణయించటం, దీనివల్ల సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టును రిమోట్ కంట్రోల్ అంటే కనిపించిన అదృశ్య నియంత్రణ జరుగుతుందనే అభిప్రాయం కూడా బయట వ్యాపించి ఉంది. నేను ఈ సంగతి నేను పదవి నుంచి రిటైర్ అయిన రోజే చెప్పాను అని సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ కురియన్ జోసెఫ్ ఈ సెమినార్లో చెప్పారు. ఆయన ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో నలుగురు సీనియర్ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు దేశ చరిత్రలో, బహుశా ప్రపంచ చరిత్రలో కూడా కావచ్చు, లేని విధంగా ఒక మీడియా కాన్ఫరెన్స్ జరిపి మరీ తమ కోర్టు పని విధానం మీద, అప్పటి ప్రధాన న్యాయమూర్తి పద్ధతుల మీద తమ అభ్యంతరాలు, ఆక్షేపణలు తెలియజేశారు. అది మీకు గుర్తుండే ఉంటుంది. అందులో జస్టిస్ కురియన్ కూడా ఉన్నారు. జస్టిస్ చలమేశ్వర్ అప్పుడు దానికి చొరవ తీసుకున్నారు. మరో ఇద్దరు న్యాయమూర్తులు కూడా ఉన్నారు. వాళ్ళు తాము లేవనెత్తిన అభ్యంతరాల మీద తర్వాత ప్రధాన న్యాయమూర్తులు కాబోయే వాళ్ళతో కూడా మాట్లాడారు. అప్పుడు చర్చలు జరిపామని కూడా చెప్పారు. ఆ మేరకు అది కూడా ఒక తెలిసే జరిగింది. ఇక్కడ జస్టిస్ కురియన్ జోసెఫ్ అభ్యంతరాలు, నలుగురు న్యాయమూర్తులతో ఒక బెంచ్ ఏర్పాటు చేసేటప్పుడు ఈ నలుగురిని నిర్ణయించే అధికారం ఒక వ్యక్తికే అప్పగించటం, ఆ వ్యక్తి ప్రధాన ప్రధాన న్యాయమూర్తి, Chief Justice of India, master master of roster అంటారు కదా, హైకోర్టులో కూడా అంతే. ఈ మాస్టర్ ఆఫ్ రోస్టర్ అన్నది అంటే ధర్మాసనాలకు సంబంధించి అంతిమ నిర్ణేత అన్నది రాజ్యాంగ పరంగా చూసినప్పుడు ఒక్కరే చేయటం వల్ల కుదరదు, సమతుల్యత ఉండకపోవచ్చు. ఒక్కరే నలుగురిని నియమించి ఏర్పాటు చేయటం. అలా కాకుండా ముగ్గురితో కలిసిన ఒక ఉమ్మడి వ్యవస్థ ఉంటే అక్కడి నుంచి ఇలా నిర్ణయాలు వస్తే చాలా బాగుంటుంది, లేకపోతే అభిప్రాయాలైనా తెలుసుకోవాలి. దీని మీద విస్తృతమైన చర్చ జరగాలి తప్ప ఇప్పుడున్న పద్ధతిని యథాతథంగా కొనసాగించటం వల్ల పూర్తి న్యాయం జరుగుతుందన్న అభిప్రాయం సన్నగిలుతోంది అని ఆయన అన్నారు. ఆయన ఉదాహరణలు కూడా చెప్పారు. ఉదాహరణ కాశ్మీర్ మూడు వందల డెబ్భైవ అధికరణం లాంటి కీలకమైన ఆధార్, ఇంకా అనేకమైనవి, అవి నిరంతరాయంగా అలా వాయిదాలు పడుతూనే వచ్చాయి. ఎందుకు వాయిదాలు పడుతున్నాయి, ఎవరు దాన్ని చూస్తారు అన్న విషయంలో కూడా చాలా కాలం స్పష్టత లేకుండా పోయింది. ఈ పద్ధతి ఏదో నియంత్రణ జరుగుతుందనే అభిప్రాయం కూడా రావటం, రెండవది చేసిన నిర్ణయాల మీద కూడా అభ్యంతరాలు, వీటన్నిటి రీత్యా చూసినప్పుడు ఒక ఉమ్మడి వ్యవస్థ ఏదన్నా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అప్పుడు చాలా అసాధారణమైన రీతిలో మీడియాతో సీనియర్ న్యాయమూర్తులు మాట్లాడిన ఆ సమయంలో మటుకు దీని మీద ఉమ్మడిగా చర్చించి ఒక అభిప్రాయానికి రావాలి అని ఏకాభిప్రాయం వచ్చిందన్నారు. కానీ తర్వాత ఏమో అట్లాంటి దాని కొనసాగింపు ఏం లేదు. అటు ఇటు తిరిగి మళ్ళీ మాస్టర్ ఆఫ్ రోస్టర్ పేరుతో ప్రధాన న్యాయమూర్తినే అన్నీ నియమించేస్తూ అన్నీ నిర్ణయించేస్తున్నారు. ఇంతమంది న్యాయమూర్తులు నిర్ణయించే పని ఒక్కరికే ఇవ్వడం ఏ విధంగా సమంజసం? దీన్ని సవరించాలి. దీన్ని సవరించకపోతే ఉత్తరోత్తర ఇంకా ఎలాంటి సమస్యలు ఎలాంటి పరిస్థితులు వస్తాయో మనం చెప్పలేము అనే మాట కూడా ఆయన చాలా ఉదాహరణలతో సహా చాలా తీవ్రమైన కంఠస్వరంతో కూడా ఆయన చెప్పారు. ఇది ఎవరి మీద వాళ్ళ మీద వ్యాఖ్యానం కదా, అదే అంటే ఒక విధంగా అన్యాపదేశంగా ఆయన చెప్పేది అంతకుముందు తమకు చెప్పింది కూడా అమలు జరగలేదు అని. ఇంకో మాట కూడా అన్నారు, ఈ దేశంలో ఒక రాజ్యాంగం ఉంది, ఏ వ్యవస్థ అయినా రాజ్యాంగ ప్రకారం పనిచేయాలి న్యాయమూర్తులు కూడా. కానీ తరచూ న్యాయమూర్తులు ఏమంటుంటారంటే నా అంతరాత్మ చెప్పిన మేరకు నేను చేయగలిగింది చేశానని చెప్తుంటారు. మీ అంతరాత్మ చెప్పినట్టుగా చేయాల్సింది రాజ్యాంగం అంతరాత్మ చెప్పినట్టు చేయాలి, ఈ అంశాలు కూడా గమనించాలి అన్నారు. ఇంకొక మాట చెప్పారు ఆయన, సుప్రీంకోర్టులో యథా యథాధర్మ తతో జయ అని ఉంటుంది, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విజయం ఉంటుందనే ఒక సంస్కృత శ్లోకం ప్రధాన న్యాయమూర్తి పైన ఉంటుంది. ఇది మార్చాలి. ఒక మతానికి సంబంధించింది ఇలా పెట్టడం వల్ల పూర్తి ఇది జరిగిందా లేదా అలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. మరోవైపున మనం హైకోర్టులో కనుక చూస్తే సత్యమేవ జయతే అని ఉంటుంది ప్రతి హైకోర్టులో. సత్యమేవ జయతే అన్నది చాలా సుటిగా ఉన్నప్పుడు హైకోర్టులో ఒక విధంగా సుప్రీంకోర్టు ఎందుకు ఉండాలి? యథో ధర్మస్తతో జయ అన్నటువంటి మాట దాన్ని మార్చండి, మళ్ళీ ఇక్కడ కూడా సత్యమేవ జయతే పెట్టి పైనుంచి కింది వరకు ఒకటే ఉండాలి అని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నిర్ణయిస్తే చాలా బాగుంటుంది అని కూడా ఆయన సూచన చేశారు. ఇంకా కొన్ని వ్యాఖ్యలు, వాళ్ళ అంతర్గత పని, ఈ నియామ న్యాయమూర్తులను ఎంపిక, కొలీజియం పద్ధతి ఇలాంటివి కూడా చర్చకు అక్కడ వచ్చాయి. కానీ ఇంకా మరొకసారి మనం చెప్పుకుందాం. కీలకమైనది ఏంటంటే సుప్రీంకోర్టులో కీలకమైన కేసులు వాయిదా పడుతూ రావటం, వాటిని విచారించటం ఎప్పుడు జరుగుతుందో తెలియదు, పైగా దాన్ని విచారించేది ఎవరు అన్నది కూడా తెలియదు. అంటే దీని అంతటి వల్ల ఒక రిమోట్ కంట్రోల్ ఏదో ఉంది అనే అభిప్రాయం బలపడుతుంది. ఇది న్యాయ వ్యవస్థ స్వతంత్ర ప్రతిపత్తికి మంచిది కాదని. కోర్టుల మీదే కాకుండా ఆయన మీడియా మీద కూడా తీవ్రమైన విమర్శ చేశారు. ఫోర్త్ పిల్లర్ అంటారు కదా మీడియా, ఫోర్త్ ఎస్టేట్. మిగిలిన మూడు విఫలమైనప్పుడు అంటే ఒక విధంగా ఆయన ఉద్దేశంలో న్యాయ వ్యవస్థ కూడా తగినంతగా ఫలితాలు ఇవ్వనప్పుడు ఈ మీడియా అనే నాలుగవ స్తంభం చేయాల్సి ఉంటుంది. కానీ వాళ్ళు కూడా చేయలేకపోతున్నారు. ఎప్పటికప్పుడు అంశాలు తవి తీసి అందించాల్సిన కర్తవ్యం చేయటం లేదు. దానివల్ల ఫిఫ్త్ పిల్లర్ అనే కొత్తది కూడా కనిపెట్టి, ఫిఫ్త్ పిల్లర్ అంటే ఇప్పుడు సోషల్ మీడియా వెబ్సైట్స్ అవైనా కానీ పని చేస్తారేమో, విజిల్ బౌలర్స్, వేగులు అంటామే, ఆ విధంగా ఈ న్యాయం జరుగుతుందేమో మనం చూడాలి అని ఒక తీవ్రమైన ఆవేదన ఆయన వ్యక్తం చేశారు. ఇంకో సదస్సులో కూడా న్యాయ వ్యవస్థకు సంబంధించి కీలకమైన అంశాలు వచ్చి వాటిని కొంతమంది మాట్లాడారు కూడా అక్కడక్కడ, అది కూడా నేను చెప్తాను.